విజయనగరం జిల్లా ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించడమే లక్ష్యమని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఆదివారం తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ వైద్య కళాశాలను పీపీపీ పద్ధతిలో నిర్మించాలనే ప్రభుత్వం నిర్ణయం స్పష్టమని అన్నారు. గత ప్రభుత్వ కాలంలో వైద్య రంగం నిర్వీర్యం కావడంతో మౌలిక సదుపాయాలు బలహీనపడ్డాయని, కొత్త కళాశాలల ద్వారా పరిస్థితిని మార్చి సాధారణ ప్రజలకు ఆధునిక వైద్యం అందుబాటులోకి తీసుకురావాలని మంత్రి తెలిపారు.
పూర్తి స్థాయిలో అంటే ఎక్కడ ఒకటి రూరల్ ప్లేసెస్ లో మెడికల్ కాలేజ్ లో పెడితే ఫండ్స్ వస్తాయని ఆలోచనతో మెడికల్ కాలేజ్ పెట్టడం, కనీసం కొన్ని కాలేజీలు అయితే పార్వతీపురం కాలేజీ అయితే కనీసం భూసేకరణ కూడా జరగలేదు. ఈరోజు మెడికల్ కాలేజ్ చూస్తే ఆహా అని అంటున్నారు కదా, పార్వతీపురంలో కనీసం భూసేకరణ కూడా జరగలేదు. కానీ దానికోసం కూడా ఫండ్ మొబిలైజేషన్ చేయడం కూడా బాధాకరం. కానీ ఒక విషయం చెప్తున్నాను, ఈరోజు ఒక కొత్త మోడల్, ఈరోజు ఎయిర్పోర్ట్స్ ఎలాగైతే జిఎంఆర్ హైదరాబాద్ లో జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్ లాంటివి ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చి ప్రపంచ స్థాయిలో ఒక మంచి మోడల్ ఎలాగైతే వచ్చిందో, ఒక ఎయిర్పోర్ట్స్ కానీ, అలాగే ఒక పోర్ట్స్ కానీ, లేకపోతే ఇప్పుడు హైవేస్ కానీ, ఇవన్నీ కూడా P3 model, public private partnership మోడల్లో మంచి వ్యవస్థను తీసుకొచ్చి ఈ రోజు ఆధునిక ఎయిర్పోర్ట్స్ ఆధునీకరణ కానీ, పోర్ట్స్ ఆధునీకరణ కానీ, హైవేస్ ఆధునీకరణలో కానీ ఏ రకంగా అయితే ఈ ప్రయోగవంతం చేశారో అదే ప్రాధాన్యతతో మెడికల్ కాలేజ్ కూడా ఒక P3 మోడల్లో రన్ చేసేదానికి ఇప్పుడు ప్రైవేట్ ప్లేయర్స్ ఎంకరేజ్ చేసి మంచి మెడికల్ కాలేజ్ ని మంచి ఫెసిలిటీస్ తో మంచి వైద్యం అందేలాగా ప్రజానికానికి ఒక మంచి ఆలోచనతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు P3 మోడల్లో చేస్తా ఉంటే, ఈరోజు ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో ఆయన ఇలాంటి హాస్యాస్పదమైనటువంటి మాట్లాడటం చాలా దారుణమని నేను తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా ఆయన కూడా క్యాపిటల్ విషయంలో